సెకండ్ బెటాలియన్ రైజింగ్ డే ఈరోజు ఫస్ట్ సెప్టెంబర్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్థాపన జరిగింది. మన మొత్తం సిఆర్పిఎఫ్లో టోటల్ సెవెంటీన్ సిగ్నల్ బెటాలియన్స్ ఉన్నాయి. అందులో ఇది ఒక సిగ్నల్ బెటాలియన్. మన సిగ్నల్ బెటాలియన్ ఆల్మోస్ట్ మన సౌత్ ఇండియా, ఆ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, గోవా, మహారాష్ట్ర అండ్ మధ్యప్రదేశ్ ఈ ఏరియాలను కవర్ చేస్తూ మేము కమ్యూనికేషన్ ప్రొవైడ్ చేస్తాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ మన సౌత్ ఇండియాలో ఎటువంటి అల్లర్లు జరిగినా, ఎక్కడ మా సిఆర్పిఎఫ్ డిప్లాయ్మెంట్ ఉన్నా సరే, వాళ్ళకి కమ్యూనికేషన్ అత్యాధునిక సదుపాయాలతో ప్రొవైడ్ చేసే విధంగా మేము ప్లాన్ చేస్తుంటాం. మాది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఎస్టాబ్లిష్ అయ్యింది. మాది ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్ మాది రైజింగ్ డే జరుపుకుంటున్నా. ఆ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆ, పెద్దలు మరియు పిల్లలు, మొత్తం ఫ్యామిలీస్ కి మా తరపున ధన్యవాదాలు తెలుపుతూ thank you.
Sir, already Central Reserve Police Force ఉందంట.
Central Reserve Police Force different types of duties ఉంటాయి. ఒకటి operational duties, law and order duties. వీళ్ళకి కమ్యూనికేషన్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటది. గ్రౌండ్ లో మనం డ్యూటీ చేసేటప్పుడు కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ కమ్యూనికేషన్ ప్రొవైడ్ చేయడం గురించి అని ఒక స్పెషల్ వింగ్ అన్నమాట. ఆ వింగ్ లో మొత్తం సెవెన్ బెటాలియన్స్ ఉన్నాయి. అందులో సెవెన్ బెటాలియన్స్ లో one of the unit two signal battalion. Thank you.
मुसाफिर हूँ यार, ना घर है ना ठिकाना, मुझे चलते जाना है, बस चलते जाना। मुसाफिर हूँ यार, उड़ गई हवा, ना घर है ना ठिकाना, मुझे चलते जाना है।